గుంటూరులోని బ్రాడీపేటలో ఖిద్మత్ మైక్రో ఫైనాన్స్ సొసైటీ కార్యాలయం ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. రాష్ట్ర minority affairs adviser Mohammed Ahmed Sharif ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. కార్యక్రమంలో గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్, స్థానిక కార్పొరేటర్ వెంకట కృష్ణాచారి, సొసైటీ ప్రతినిధులు కరీముద్దీన్ సాహెబ్, అలాగనే ఎండీ జాహిద్, బషీర్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు. ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న పేదలను ఆదుకునేందుకు ఖిద్మత్ మైక్రో ఫైనాన్స్ సొసైటీ ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందని ఈ సందర్భంగా minority affairs adviser Sharif, M L A Nazir తెలియజేశారు. ఇలాంటి సంస్థల ఏర్పాటు ద్వారా పేదలు ప్రైవేటు వడ్డీ వ్యాపారుల బారిన పడకుండా ఉంటారని తెలియజేశారు. ప్రత్యేకించి పొదుపును ప్రోత్సహించడం, అర్హత కలిగిన వారికి వడ్డీ లేని రుణాలు అందించడం గర్వంగా ఉందని తెలియజేశారు. అన్ని రాష్ట్రాల్లో బ్రాంచీలను విస్తరించాలని సూచించారు.
అందరూ అందరూ మీరే అందరూ అందరూ. Okay.
Sharif साहब का अकाउंट ऑलरेडी है हमारे कने। वो ब्रांच पे है।
Khidmat Mutually Aided Cooperative Credit Society Limited పేరుతో గుంటూరు నగరంలో రెండో బ్రాంచ్ రెండో బ్రాంచ్ ఈరోజు కొత్తగా బ్రాడీపేటలో ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఎప్పుడూ లేనటువంటి విధంగా రాష్ట్రంలో వడ్డీ లేనటువంటి రుణాల్ని పేద బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా అణగారినటువంటి వర్గాలకు అందించాలనే ఒక మంచి ఆలోచనతో, దృక్పథంతో, సంకల్పంతో ఈ బ్యాంకును గుంటూరు నగరంలో కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దాదాపు ఆరు వందల కోట్ల రూపాయల టర్నోవర్తో మూడు రాష్ట్రాల్లో నలభై ఒక్క బ్రాంచీలతో వడ్డీ లేనటువంటి రుణాల్ని సామాన్య ప్రజలకు అందించేటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఖిద్మత్ బ్యాంక్ గత ఎనిమిది సంవత్సరాల నుంచి చేపడుతున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా ఈరోజు చూస్తే ఆరు వందల రూపాయల సభ్యత్వం కట్టినటువంటి ప్రతి ఒక్కరు కూడా సేవింగ్స్ ని అలవాటు చేస్తూ వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలకి వారికి మద్దతు ఇవ్వడం. ఎందుకంటే ఈరోజు చూస్తా ఉన్నాం, ఒక్క రూపాయి కావాలన్నా మైక్రో ఫైనాన్స్ బారిన పడి పేద ప్రజలు మరింత అట్టడుగు స్థాయికి చేరేటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు ఒక కార్పొరేట్ సెక్టార్ లో ఉన్నటువంటి ఖిద్మత్ బ్యాంక్ ఒక మంచి పరిణామంతో పెద్ద ఎత్తున దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు
భారతదేశంలో ఎక్కడ లేని విధంగా వడ్డీ రాహిత్యం, వడ్డీ లేకుండా రుణాలు అందించే విధానాన్ని ఖిద్మత్ బ్యాంక్ జమాయతుల్ జమాయతుల్ ఇస్లామీ హింద్ సంస్థ ద్వారా ఇది సుమారుగా మూడు రాష్ట్రాల్లో నలభై ఒక్క బ్రాంచులు పెట్టి వేలాది కోట్ల రూపాయలు మరి అవసరమైన వాళ్ళకి సహకారం అందిస్తున్నారు. ఈ బ్యాంకు ముందుగా ఎవరైతే ఆరు వందల రూపాయలు సభ్యత్వం ఇచ్చి చేరతారో వాళ్ళకి మరి వాళ్ళు ఎంతవరకు సేవింగ్స్ చేసుకుంటారో చూస్తారు. ఆ రకంగా సేవింగ్స్ని ప్రోత్సహిస్తూ పొదుపుని మనిషి దగ్గర వెళ్ళి ఆ ఖాతా దగ్గర ఖాతాదారు దగ్గరికి వెళ్ళి పొదుపు పొదుపుని సేకరిస్తారు. ఎంతైతే పొదుపు చేస్తున్నా దాన్ని దాన్ని రేపు లోన్ ఇస్తే దాన్ని తీర్చగల సమర్థతని అతను ఉన్న సామర్థ్యాన్ని గుర్తించి ఆ రకంగా లోన్స్ ఇస్తుంటారు. ఈరోజు ఈ లోన్స్ కేవలం ఖిద్మత్ అనే బ్యాంకు ఒక సామాజిక వర్గానికి, ఒక కులానికి, ఒక మతానికి అనే కాకుండా ఎవరైతే అర్హులైన వాళ్ళు ఉన్నారో, ఎవరైతే అవసరమైన వాళ్ళు ఉన్నారో.
రీసెంట్ గా ఇంకా నాలుగు బ్రాంచెస్ కూడా స్టార్ట్ అవడం జరిగింది. నలభై నాలుగు బ్రాంచీలతో ఇప్పుడు ముందుకు సాగుతుంది. దాదాపు లక్ష మంది నెట్వర్క్ కలిగినటువంటి వ్యవస్థగా ఇప్పుడు ముందుకు సాగుతుంది. రాబోయే రోజుల్లో ఒకటి వడ్డీ రహిత పొదుపు, అదేవిధంగా రుణాలు. రెండో ప్రోడక్ట్ ఏంటంటే ఎవరైతే ఎడ్యుకేషన్ పర్పస్ అదేవిధంగా ఇల్నెస్ తో ఉన్నారో వాళ్ళకి కూడా గోల్డ్ గోల్డ్ బేస్ లోన్ కూడా ఒక ప్రోడక్ట్ గా మనం లాంచ్ చేయడం జరిగింది. దీనివల్ల సాధారణ సామాన్యమైనటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి సహాయ దృక్పథంతో చేయాలనేటువంటి కాన్సెప్ట్. ఈ ఈ సందర్భంగా కానీ ముందు మనం ఏంటంటే వాళ్ళకి పొదుపుని అలవాటు చేయడం, రెండోది ఏంటంటే వాళ్ళ స్థాయి స్తోమతను బట్టి లక్ష రూపాయల వరకు కూడా మనం లోన్ ఇస్తున్నాం అనమాట. వాళ్ళ రికవరీ కూడాను డోర్ స్టెప్ మన క్యాష్ కలెక్టర్ వెళ్ళి కూడా తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి బ్యాంక్లెస్ వాళ్ళకి వన్ ఆఫ్ the bank గా మనం రావాలనుకుంటున్నాం సొసైటీలో.